మైపాడు గేట్ లో ఘనంగా శ్రీ వినాయక చవితి వేడుకలు. నెల్లూరు వినాయక చవితి పర్వదినం సందర్భంగా శనివారం నెల్లూరు జిల్లాలో ఘనంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరంలోని స్థానిక మైపాడు గేటు సెంటర్ ప్రాంతంలో మైపాడు గేటు మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు తగిన ఏర్పాట్లు చేశారు. వేద పురోహితుల చేతుల మీదుగా సిద్ధి వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మిత్రమండలి సభ్యులు మాట్లాడుతూ,
సుమారు 15 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుగుతున్న వినాయక మహోత్సవానికి ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమం జరపబడుతుంది. ఈ కార్యక్రమంలో ఈరోజు మొట్టమొదటి 10:30కి విఘ్నేశ్వరుని పూజా కార్యక్రమంలో కేపీఆర్ కళ్యాణ మండపం వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. రెండో 8వ తారీఖు మహోత్సవం బ్రహ్మాండంగా జరపబడును. 9వ తారీఖు లక్ష్మీ గణపతి హోమం వేద పండితులతోటి బ్రహ్మాండంగా దంపతులతోటి దిగ్విజయంగా జరపబడును. 10వ తారీఖు అన్నదాన కార్యక్రమం జరుగును. 11వ తారీఖు గణేష్ నిమజ్జనం, లడ్డు వేలంపాట, మేళతాళాలతో వివిధ రకాల ఊరేగింపు జరగబడును. పెన్నా నది వరకు దిగ్విజయంగా ఊరేగింపు జరపబడుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో ఈ మిత్రమండలి ఆధ్వర్యంలో అందరూ పాల్గొని దిగ్విజయం చేస్తారని. పోయిన సంవత్సరం 1,40,000 పాట పోయింది. ఈసారి ఎవరు దక్కించుకుంటారో వేచి చూడాలని. ఎవరైనా పాడుకోవచ్చు. 50,000 కాడి నుంచి 1,40,000 వరకు పాట దిగిందండి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం ఇంకా పెరుగుద్దని ఆశిస్తున్నాము. 11వ తారీఖు అండి, 11వ తారీఖు బుధవారం సాయంకాలం 7 గంటలకి ఇక్కడ విఘ్నేశ్వర నిమజ్జనం జరపబోయే ముందు ఇక్కడ కార్యక్రమం జరపబడుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఎవరైనా పాడుకొని స్వామివారి ప్రసాదాన్ని తీసుకోపోవాల్సిందిగా కోరుతున్నాం.